Game changer movie release కి తమిళనాడులో పెద్ద బ్రేకే పడేలా ఉంది. Indian movie producers Lyca production వారు తమిళ్ ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ని సంప్రదించి వాళ్ళకి ఉన్న ఒప్పందం ప్రకారం Shankar Indian 3 movie shooting complete చేసి రిలీజ్ అయ్యేంత వరకు game changer సినిమా తమిళనాడులో రిలీజ్ ని ఆపాలని తమిళ్ ఫిలిమ్స్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కి తెలియజేశారట. మరి చూడాలి దీన్ని ఎంత సీరియస్ గా తీసుకుంటారో. ఒకవేళ ఇలా జరిగితే shankar కి తమిళ్లో ఉన్న ఫ్యాన్స్ నుంచి వచ్చే కలెక్షన్స్ కి పెద్ద మొత్తాన లాస్ జరిగే ఛాన్సెస్ ఎక్కువే. దిల్ రాజు కూడా తన కెరియర్ లో అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మించిన సినిమా కూడా ఇదే. sankranthiki vasthunnam ట్రైలర్ రిలీజ్ అయ్యి ఫ్యామిలీ ఆడియన్స్ ని మరోసారి థియేటర్స్ కి రప్పించేలా ఉంది. బట్ నాకైతే ఈ ట్రైలర్ ఎందుకు అంత ప్రామిసింగ్ గా అనిపించలేదు. కానీ ఈసారి కూడా F2లో ఆకట్టుకున్న భార్య కాన్సెప్ట్ ని ఇందులో మళ్ళీ ఆ జలక్ తీసుకొచ్చారు. అంటే లేడీస్ ని ఆకట్టుకునేలాగా anil avipudi పర్ఫెక్ట్ గా డిజైన్ చేశాడని చెప్పొచ్చు. vishal హెల్త్ కి ఏమైంది? madhagajaraja ప్రీ రిలీజ్ ఈవెంట్ లో vishal హెల్త్ కండిషన్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. స్టేజ్ పైన vishal మాట్లాడుతున్నప్పుడు తన చేతులు వణకటం పట్ల అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు vishal ఎందుకు ఇలా ఉన్నారని అందరూ అనుకుంటుండగా vishal కి హై ఫీవర్ ఉండడం వల్ల తన బాడీ షేక్ అవుతుందని తెలిసింది. madhagajaraja ఈవెంట్ తర్వాత vishal అపోలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనే వార్తలు వస్తున్నాయి. Get well soon Vishal. ఇవన్నీ ఒకటైతే hmpv virus జనాలని టెన్షన్ పెట్టేస్తోంది. కొంతమంది తీవ్రత లేదంటారు, కొంతమంది చాలా డేంజర్ అంటారు. అసలు ఈ వైరస్లు చైనాలో ఎలా పుడుతున్నాయో తెలియదు, కానీ ప్రపంచాన్ని భయాందోళనకు గురి చేద్దామని ఫిక్స్ అయినట్టున్నారు ఈ చైనా వాళ్ళు. ఇండియాలో కూడా 2 కేసులు రిజిస్టర్ అవడంతో భారతీయుల్లో భయం స్టార్ట్ అయింది. మళ్ళీ కోవిడ్ రోజులను గుర్తు చేసుకుని భయంతో జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టారు జనాలు. Stay tuned for more Filmi Bathakani.